సముద్రయానంలో నావికులు గమనించిన అనుభవాలు, పడవల మీద నుంచి వచ్చిన అనుభవాలతో వాళ్ళు భూమి గుండ్రంగా ఉందనే ఉద్దేశానికి రావడం జరిగింది. క్రమంగా క్రమంగా ఈ కోపర్నికస్ రాకతోటి, గెలీలియో ఫోటోలు తీయడంతో గ్రహాలని, ఈ అనుభవాలన్నీ తర్వాత మూడు వేల సంవత్సరాల తర్వాత భూమి గుండ్రంగా ఉందని అందరూ ఆమోదించారు. ఇవాళ మూడో క్లాస్ పిల్లవాడికి కూడా భూమి గుండ్రంగా ఉన్న సంగతి తెలుసు. కానీ రెండు మూడు వేల సంవత్సరాల క్రితం ప్రారంభమైనటువంటి మతాలు ఈ భూమి గుండ్రంగా ఉన్న సంగతాన్ని కాకుండా భూమి బల్లపరుపు సిద్ధాంతాన్ని, భూమి కేంద్ర సిద్ధాంతాన్ని వాళ్ళు నమ్మి వాళ్ళ మత గ్రంథాలు అదే రాసుకున్నారు. మనుషులు రాసినాయి కాబట్టి భూమి గుండ్రంగా లేదు, బల్లపరుపుగా ఉందనేది బైబిల్కు ఆధారం. హిందూ ధర్మ శాస్త్రాల్లో కూడా, పుస్తకాల్లో కూడా చాపను చుట్టినట్టు చుట్టుకుపోయాడను, లేదా నీటి నుంచి పైకి ఎత్తారు ఏం చెప్పినా కూడా బల్లపరుపు సిద్ధాంతమే కానీ గుండ్రం అనేది కాదు. అయితే ఈ మధ్య వచ్చిన విజ్ఞానాన్ని కలుపుకొని భూగోళం భూగోళం అంటాం మొదలుపెట్టినాక గోళాన్ని ఎత్తాడని కథలు రివైజ్ చేసి రాసుకుంటూ ఉంటారు. ఈ బల్లపరుపు సిద్ధాంతం ప్లస్ భూకేంద్ర సిద్ధాంతం రెండు కూడా modern science, Copernicus, Galileo, Kepler, Bruno వీళ్ళ రాకతోటి అది పోయి సూర్యకేంద్ర సిద్ధాంతం నిలబడింది. తర్వాత నక్షత్రాలు చాలా ఉన్నాయని చెప్పి, చాలా సూర్య కుటుంబం లాంటి కుటుంబాలు చాలా ఉన్నాయి, వేలాది కోట్లాది ఉన్నాయని చెప్పి తెలిసింది. బ్రూనో వచ్చి బహుళ విశ్వ సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టడంతో బైబిల్ వాళ్ళు ఉన్నది భూమి, భూమి చుట్టూ సూర్యుడు ఇవన్నీ తిరుగుతూ ఉన్నాయి, ఇన్ని విశ్వాలు ఆడి అని చెప్పి వాళ్ళని అని వెంటాడి వెంటాడి చివరికి పదహారు వందల సంవత్సరంలో, అంటే నాలుగు వందల సంవత్సరాల క్రితం ఆయన్ని శిక్ష వేసి నడిప రోమ్ నగరం మధ్య మధ్యలో దహనం చేయడం జరిగింది. అయినప్పటికీ తర్వాత వచ్చిన గెలీలియో కానీ ఇతరులు కూడా ఈ కెప్లర్ సూత్రాలు, గెలీలియో ఆవిష్కరణ చూసిన తర్వాత చివరికి భూమి గుండ్రంగా ఉందని తేలిపోయింది. మధ్యలో మనకు తెలుసు, మ్యాగెల్లాన్ అని చెప్పి ఒక నావికుడు వంద నూట యాభై మంది నావికులను తీసుకొని పడవలుగా ప్రయాణించి తూర్పుగా పడవ రావడం జరిగింది. బయలుదేరిన చోట మధ్యలో ఆయన చనిపోయాడు. మిగతా వాళ్ళు శవాలాగా వచ్చారు, జబ్బులు వచ్చేసారు, తగ్గిపోయే ఆహారం సరిగా సంవత్సరం ప్రయాణించారు. ఆ ప్రయాణం వచ్చి మేఘలాను వాళ్ళ బయలుదేరిన కాడికి పడవలుగా పోయి తూర్పుగా రావడంతో భూమి గుండ్రంగా ఉందని తేలిపోయింది. మధ్యధరా సముద్రంలో పడవలు అటు ఇటు తిరుగుతుంటే తీరంలో బిల్డింగ్లు ఉంటే పోతా ఉంటే మొట్టమొదటి బిల్డింగ్ పై అంతస్తు, తర్వాత రెండో అంతస్తు, తర్వాత కింద అంతస్తు కనపడటం మొదలుపెట్టింది. నౌకలు వస్తుంటే ముందు పొగ, తర్వాత పొగట్టం, తర్వాత ఓడంతా కనపడటం మొదలుపెట్టింది. ఇవన్నీ చూసిన తర్వాత భూమి గుండ్రంగా ఉందనే సిద్ధాంతానికి రావడం జరిగింది. అట్లాగే రెండు దూరంగా ఉన్న నగరాల దగ్గర రెండు పుల్లల పది, ఒక పొల దగ్గర నిట్ట నిలువుగా నీడ లేకుండా పడటం సూర్యకిరణాల మధ్యాహ్నానికి, రెండో కాడ కొంచెం యాంగిల్గా పడటం చూసిన తర్వాత క్యాలిక్యులేషన్స్ ద్వారా ఆయన క్లియర్గా భూమి చుట్టుకొలత చెప్పాడు. యాభై అరవై కిలోమీటర్ల తేడాతోటి క్యాలిక్యులేషన్స్ తోటే చెప్పాడు. ఇంతమంది శాస్త్రవేత్తలు, విజ్ఞానవేత్తలు మూడు వేల సంవత్సరాల పోరాటం తర్వాత భూమి గుండ్రంగా ఉందని మనకి రెండో క్లాసు మూడో క్లాసు పిల్లలకు కూడా తెలిసిపోయింది. ఇప్పటికీ అమెరికాలో ఫ్లాట్ ఎర్త్ సొసైటీ అని చెప్పి ఒక రెండు మూడు వందల మంది సమావేశమయ్యి భూమి బల్లపరుపుగా ఉందని చెప్పి చెప్పుకుంటా ఉంటారు క్లాసు. ఈనాటికి బైబుల్ తప్పుందని బైబుల్ పాస్టర్లు ఎవరు చెప్పరు. ఎంత ఎత్తైన కొండ మీదకి పోతే మాత్రం యేసుక్రీస్తుని ఆ సైతాను ఎలా ప్రపంచంలోని దేశాలను చూపిందని ఆ సమాధానం లేదు. అమెరికా కూడా కింద ఉంది, చాలా దేశాలు అటు పక్క ఉన్నాయి, మన దేశాలు ఇటు ఉన్నాయి భూమికి. మరి ఎంతైనా ఎత్తైన కొండ మీదకి పోతే మాత్రం లోకమంతా కనపడుతుందంటే అర్థం బల్లపరుపు సిద్ధాంతం బైబుల్. కింద కొండ లోకం సంగతి తెలియదు. ఇప్పటికీ దాన్ని దాంట్లో ఈ బైబుల్ తప్పు ఉందని ఎవరు పాస్టర్లు చెప్పరు, బైబుల్ భక్తులు చెప్పరు, ప్రొఫెసర్లు చెప్పరు, సైంటిస్టులు చెప్పరు. బైబుల్లో ఈ తప్పు ఉందని తప్పు ఉందని తెలిసి చెప్పినా వాళ్ళు బైబుల్ భక్తులు, బైబుల్ పాస్టర్లు, మత పెద్దలు శిక్ష వేస్తారని భయం భయం ఇంకా పోలా. అదే పరిస్థితి ఇక్కడ హిందూ మత గ్రంథాల్లో కూడా ఉంది. గబకన ఇది వేదంలో ఈ తప్పు ఉందనో, లేదా రామాయణంలో ఈ తప్పు ఉందనో, భారతంలో భాగవతంలో ఈ తప్పులు ఉన్నాయనో, మేరు పర్వతం పెద్దది ఒకటి ఉండేది దక్షిణాదిన. ఆ మేరు పర్వతం చుట్టూతా సూర్యుడు తిరగడం వల్ల ఇటు వచ్చినప్పుడేమో పగలు, అటుపోయినప్పుడు ఆ మేరు పర్వతం నీడపడి రాత్రి వస్తుందని చెప్పి చెప్పారు. దక్షిణాదిన ఎక్కడో మేరు పర్వతం ఉంది, పెద్ద పర్వతం, దాని చుట్టూ సూర్యుడు తిరుగుతా ఉంటే అవతలకు పోతే మేరు పర్వతం అడ్డం వస్తుంది, యువతలకు వస్తే అడ్డం రాదు. కాబట్టి పగలు రాత్రులు ఏర్పడుతుంది సిద్ధాంతం బల్లపరుపు సిద్ధాంతం హిందూ మత గ్రంథాలన్నీ కూడా. ఆ విధంగా మతానికి, సైన్స్కి అన్ని రంగాల్లో, భూమి గుండ్రంగా ఉన్నది కాదు, అనేక రంగాల్లో సూర్యకేంద్ర సిద్ధాంతానికి, భూకేంద్ర సిద్ధాంతానికి, భూమి బల్లపరుపు సిద్ధాంతానికి, భూమి గుండ్రంగా ఉన్న సిద్ధాంతానికి, సృష్టి జరిగిందా లేదా అన్నప్పుడు అన్ని మత గ్రంథాలు సృష్టి జరిగిందని చెప్పాయి. మా దేవుడు సృష్టించని చెప్పి ఎవరు వాళ్ళు కథలు రాస్తున్నారు. ఆ కథలన్నీ పక్క పక్కన పెడితే ఒకదానికి ఒకటి పొంతన ఉండదు, ముందు వెనకలో. బైబిల్లో ఆరు రోజులు సృష్టి జరిగిన తర్వాత ఏడో రోజు విశ్రాంతి తీసుకున్నాడని చెప్తే, ఐదు రోజులు సృష్టి జరిగింది ఒక అక్షరం చెప్పి ఒక పండితుడు, బైబిల్ పండితుడు లెక్కలు కట్టాడు. బైబిల్లో వివరాల ప్రకారం లెక్కలు కట్టాడు. లెక్కలు కట్టి బైబిల్ క్రీస్తు పూర్వం నాలుగు వేల నాలుగో సంవత్సరం పలానా నెల పలానా రోజున సృష్టి జరిగిందని చెప్పి చెప్పాడు. అంటే క్రీస్తు పూర్వం నాలుగు వేల మొత్తం ఆరు వేల సంవత్సరాలు. భూమిని తవ్వుకుంటా పోతే మానవుడి అస్థిపంజరాలు, ఎముకలు రెండు లక్షల సంవత్సరాల క్రితానికి దొరుకుతాయి. ఇంకా ఎందుకంటే బొల్లి కప్పులు చూసినట్టయితే యాభై అరవై కోట్ల సంవత్సరాల క్రితం శిలాజాలు, ఎముకలు దొరుకుతాయి. ఆరు వేల సంవత్సరాల క్రితం మాత్రం సృష్టి జరిగితే భూమి పొర లోపల రేడియోధార్మిక టెస్టింగ్ ప్రకారం కోట్ల సంవత్సరాల క్రితం నాటి ఫాజిల్స్, శిలాజాలు దొరుకుతా ఉన్నాయి. ఎన్ని సాక్ష్యాలు వచ్చినా కూడా బైబిల్లో ఉన్న తప్పులు అని చెప్పి వాళ్ళు ఒప్పుకోరు. బైబిల్లో ఉన్న సృష్టి సిద్ధాంతం అంతా తప్పు అనేది మోడర్న్ సైన్స్, ఆధునిక విజ్ఞాన శాస్త్రం మనకి తెలియజేస్తా ఉంది.
ఇట్లా మీరు ఆత్మ సిద్ధాంతానికి వెళ్తే ఆత్మలు ఉన్నాయని చెప్పి అన్ని మతాలకి కొట్టిన పిండి. ఆత్మలు దేవుడి దగ్గరికి వెళ్ళడం, వాళ్ళు క్షమించడం, లేకపోతే మోక్షం ఇవ్వడం జరగడం ఉంటుంది, అంతా మామూలు. మోడర్న్ బయాలజీ ప్రకారం, మోడర్న్ సైకాలజీ ప్రకారం, మోడర్న్ బ్రెయిన్ సైన్స్ ప్రకారం ఈరోజు ఆత్మ అనేది లేదు. మనిషి ఆలోచన అంతా కూడా ఈ మెదడు యొక్క నిర్మాణం వల్ల కలిగేటువంటి ఆలోచనే కానీ, నాలెడ్జ్ జ్ఞానేంద్రియాల లోపల పోతే వచ్చే ఆలోచనే కానీ, ఇది మనిషి చనిపోయిన తర్వాత, మనిషి స్ట్రక్చర్ మారిపోయిన తర్వాత ఇక ఆత్మగా మిగిలేది ఏమి లేదు. ఆలోచన అంతా ఆగిపోతుంది, జ్ఞాపకాలన్నీ పోతాయి, నొప్పులు తీర్పులన్నీ పోతాయి. కాబట్టి ఆత్మ అనేది లేదని మనకి వాడు మోడర్న్ సైన్స్ ప్రకారం మనం అంచనాకు వస్తాం, రుజువు అవుతుంది. ఆత్మ లేకపోతే, ఉనికిలో లేనటువంటి భౌతిక ఉనికి లేని పరమాత్మ లేకపోతే ఆ రెండు కలిసి మోక్షం వచ్చేది లేదు, స్వర్గాల్లో బాధలు సుఖాలు పడేది లేదు, నరకంలో వేదనలు పడేది లేదు, పునర్జన్మ ఎత్తేది లేదు, పూర్వజన్మ లేదు, పునర్జన్మ లేదు అని చెప్పి ఇలాంటి నిర్ధారణకి హేతువాద మానవాద ప్రముఖులందరూ రావడం జరిగింది. అదే దాన్నే మనం చెబుతున్నాం. ఇట్లా ఎన్ని రకాలుగా పోయినప్పటికీ మత గ్రంథాలు ఉన్నాయి అన్నీ కూడా తప్పులుగా రుజువు అవుతా ఉన్నాయి. కాకపోతే మత విశ్వాసులు ఎప్పుడూ కూడా తమ గ్రంథాలు పవిత్రాలని చెప్పి, దేవుడు రాసినవి అని చెప్పి, దేవుడు వల్ల చెప్పినవి అని చెప్పి, దాంట్లో తప్పులు ఉండడానికి లేదు, అవి పర్ఫెక్ట్ గా ఉంటాయని చెప్పి, అవి పరమ సత్యాలని చెప్పి ప్రచారం చేయడం వల్ల ఏమైందంటే ఈనాటికి కూడా ఆ రామాయణం చదువుతున్నా, భారతం చదువుతున్నా, భాగవతం చదువుతున్నా, బైబిల్ అయినా లేదు పురాణ అయినా వాళ్ళు ఉపన్యాసాలు ఇస్తున్నా కూడా వాళ్ళందరూ అశాస్త్రీయ అంశాలని, అనేక అబద్ధాలు వాళ్ళు చెబుతున్నా కూడా మారు మాట్లాడకుండా మన దేవుడి పుస్తకం కాబట్టి, మన మతం కాబట్టి వాళ్ళు చూస్తూ ఉండిపోతూ విశ్వసిస్తూ ఉన్నారు. దీన్ని బ్రేక్ చేసి మనుషుల్లో మరి వైజ్ఞానిక వికాసాన్ని పెంచాలని, స్వతంత్రంగా ఆలోచింపజేయాలని, సహేతుకంగా ఆలోచింపజేయాలని హేతువాద మానవాద ఉద్యమం గత తొంభై సంవత్సరాలుగా మరి భారతదేశంలో, ఇంకా వందేళ్ళు దాటి యూరోప్లో, ప్రపంచం అంతా విస్తరించింది. ఈ విధమైనటువంటి చర్చ జరిగి ఎంత జరిగినప్పటికీ ఈనాడు హేతువాదులు, మానవాదులు, నాస్తికులు, మార్క్సిస్టులు ఎంతమంది ఉన్న మతాన్ని విశ్వసిస్తున్న వాళ్ళు చాలా మైనార్టీ. కానీ ప్రపంచం మొత్తం చూసుకుంటే మనకి వార్తలు వస్తుంది, రెండు వందల కోట్ల మంది మొత్తం మీద నాస్తికులు ఉన్నారు, హేతువాదులు, మానవాదులు ఉన్నారు. దేవుని మతాన్ని విశ్వసించిన వాళ్ళు, దేవుని విశ్వసించిన వాళ్ళు, మత ఆచార సాంప్రదాయాలు పాటించిన వాళ్ళు రెండు వందల కోట్ల మంది దాకా ప్రపంచంలో ఉన్నారని చెప్పి మనకి లెక్కలు చేస్తున్నారు. రకరకాల బ్యాలెన్స్ ఉన్నప్పటికీ మత విశ్వాసాలకు ఎదురు నిలిచే వాళ్ళు ఇలా రెండు వందల కోట్ల మంది ప్రపంచం అంతా ఉన్నారు. యూరోప్లో ఉన్నారు, అమెరికాలో ఉన్నారు, ప్రపంచంలో ప్రతి దేశంలో, చైనాలో, అన్ని దేశాల్లో ఉన్నారు. కాకపోతే ఈ ముస్లిం వరల్డ్లో చాలా తక్కువగా ఉన్నారు. అక్కడ శిక్షలు ఎక్కువగా ఉన్నాయి, అక్కడ మత ప్రభావం చాలా ఎక్కువగా ఘాటుగా ఉంది. కాబట్టి అక్కడ కొద్దిమంది ఉన్న చాలా దేశాల్లో యూరోప్ అంతా పునర్వికాసం వచ్చి వైజ్ఞానిక దృక్పథం వచ్చి చాలా మంది మతాన్ని వీడారు. చాలా చర్చలు మూతలు పడతాయని, చర్చల్ని వేరే అవసరాలు వాడుకుంటున్నారని మనకు తెలుస్తుంది. ఎందుకంటే మన భారతదేశం లాంటి దేశంలో చర్చిలు బాగా పెరుగుతూ ఉన్నాయి, మతాలు బాగా పెరుగు అన్ని మతాలు బాగా పెరుగుతూ ఉన్నాయి. కారణం ఏంటంటే ఇక్కడ కల్చరల్ రినైజెన్స్ కానీ వైజ్ఞానిక వికాసం కానీ రాలేదు. దానికోసం భారత హేతువాద సంఘం, ఏపీ హేతువాద సంఘం, మరి మన సంస్థలన్నీ కూడా సమన్వయంతో మనుషుల్లో ప్రజల్లో భావ విప్లవం రావాలని చెప్పి కృషి చేస్తున్నాం. చాలా మంది సైన్స్ అంటే ఏమనుకుంటున్నారంటే అదేదో సైన్స్ పుస్తకాల్లో ఉంటే దాన్ని చదువుకుని అప్పచెబితే పరీక్షలు రాస్తే సైన్స్ డిగ్రీలు వస్తే ఉద్యోగాలు బాగా వస్తాయి, సాఫ్ట్వేర్లు అవుతాం, ఇంజనీర్లు అవుతాం అని చెప్పి చూస్తున్నారే కానీ సాఫ్ట్వేర్లు కూడా ఫండమెంటల్స్ తెలియట్లేదు. ఆ సైన్స్లో సైన్స్లో ఫండమెంటల్స్ తెలియని వాళ్ళు ఇంజనీర్లు, సాఫ్ట్వేర్లు, అడ్మినిస్ట్రేటర్లు, సీఈఓలు చాలా మంది ఉన్నారు. సైంటిస్ట్ రాకెట్ సైంటిస్టులు కూడా ఉన్నారు. అంటే ఈ మత ప్రభావం పెరిగిన వాతావరణం వల్ల చిన్నప్పుడే మతాలు మనుషుల మెదడులో చేరడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు డాక్టర్లైనా, ప్రొఫెసర్లైనా, కలెక్టర్లైనా, ఎండిఓలైనా, ఆర్డీఓలైనా వాళ్ళ మత ఆచారాల ప్రకారమే నడుస్తున్నారు. ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు అందరూ కూడా తెలుసు కానీ తెలియక కానీ స్వార్థం కోసం కానీ ఓట్ల కోసం కానీ ఈ మత ఆచారాలను ప్రచారం చేస్తున్నారు. నిజంగా ఒక మతాన్ని ప్రచారం చేస్తున్నారంటే తప్పనిసరిగా స్వార్థపరుడై ఉంటాడు. తన స్వార్థం ఏదో ఉంటే తప్పితే మత ప్రచారంలోకి దిగరు. సామాన్యులు మత ప్రచారం చేయరు. చెబితే వింటారు, వాళ్ళ పొలం వాళ్ళు దున్నుకుంటారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. మతాన్ని పనిగట్టుకొని ప్రచారం చేస్తున్నారంటే వాళ్ళకి వెస్టెడ్ ఇంట్రెస్ట్ అని చెప్పి ఇంగ్లీష్లో ఒక మాట ఉంది. వ్యక్తిగత స్వార్థం ఉండదు. ఈ గుడి మూతేస్తే వాళ్ళ గుడి మూతేసిన నష్టం ఉంటుంది. చుట్టూ పూసలు అమ్ముకునేవాళ్ళు, దండలు అమ్ముకునేవాళ్ళు, పూజారులు, ఇళ్ళ అద్దెలకు ఇచ్చేవాళ్ళు, హోటళ్ళు, లాడ్జింగ్లు నష్టపోతే వాళ్ళందరూ కూడా ఈ గుడి ఉండాలంటారు. భక్తులు రాకపోయిన దాన్ని భక్తుల్ని ఏదో గిఫ్ట్లు ఇచ్చి తీసుకొస్తారు కానీ మూత. ఆ వెస్టెడ్ ఇంట్రెస్ట్ కోసం అన్ని మతాలు కూడా కొనసాగుతున్నాయి. ఈ రోజు మతం పోతే చాలా మందికి నష్టం, కొద్ది మందికి నష్టం, చాలా మందికి లాభం. కానీ ఆ కొద్ది మంది ఈ మత ప్రచారం చేసి మతానికి విరుద్ధంగా మాట్లాడితే వాళ్ళని కొట్టి తిట్టి చంపి గందరగోళం చేస్తున్నారు. కాబట్టి ఇది ఘర్షణ మూడు వేల సంవత్సరాల నుంచి నడుస్తున్నా ఇప్పటికీ నడుస్తూనే ఉంది. ఇండియాలో నడుస్తుంది, యూరోప్లో నడుస్తూ ఉంది, అమెరికాలో ప్రపంచవ్యాప్తంగా నడుస్తూనే ఉంది. అయినప్పటికీ హేతువాదులు, మానవవాదులు, నాస్తికులు, మార్క్సిస్టులు ఎక్కడున్నా వీళ్ళందరూ మత విశ్వాసాలకి, మత సాంప్రదాయాలకి, మత భావజాలాలకు వ్యతిరేకంగా తమ తమ భావాలను ప్రవేశపెట్టి చేయడానికి కూడా భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ కూడా లేకుండా చేసి, ఎవరైతే రాముడు తిడితే ప్రభుత్వానికి వ్యతిరేకంగా తిట్టినట్టు, ఎవరైతే కృష్ణుడిని విమర్శిస్తే బీజేపీకి వ్యతిరేకంగా తిరిగినట్టుగా భావించి అందరికీ శిక్షలు వేయటం, రక్షణ సమస్యలు వస్తుంది, శాంతి భద్రతలకు రక్షణ వస్తుంది, మా మనోభావాలు దెబ్బతింటాయి అని చెప్పి కాస్త ఫేస్బుక్లోనో వాట్సాప్లోనో లేదా చిన్న మీటింగ్లోనో టీవీలోనో మనం మన భావాలు చెబితే వెంటనే కనీసం పుస్తకాలు అమ్ముతుంటే పుస్తకాల టైటిల్స్ చూసి ఈ పుస్తకం అమ్మడానికి లేదు, ఆ పుస్తకం అమ్మడానికి లేదని చెప్పి పది మంది వచ్చి ఎక్కువ ఎక్కువ మంది రారు, పది మంది వచ్చినా కర్ర తీసుకొని వస్తారు. చట్టాలతో వాళ్ళకి పని లేదు, చట్టాలను చేతిలో తీసుకుని వాళ్ళే శిక్ష వేయడానికి, ఆ పుస్తకాలను తగలబెట్టడానికో లేదా మనుషులు కొట్టడానికో ఊరేగింపు జరుగుతుంది, ఆపడానికి చేస్తున్నారు. అంటే మన దేశంలో కానీ బయట కానీ ఈ పునర్వికాసం ఇంకా పెరగా ఇంకా పెరగాల్సిన అవసరం ఉంది. పునర్వికాసం అంటే వైజ్ఞానిక వికాసం, సైంటిఫిక్ ఆలోచన పద్ధతికి అలవడాలి, సైంటిఫిక్ అవుట్లుక్ రావాలి, మానవ దృక్పథానికి రావాలి. కాబట్టి ఈ మతానికి సైన్స్కి మధ్య వేల సంవత్సరాలు జరుగుతున్న ఘర్షణ అంతా కూడా కొనసాగుతూనే ఉంది. దాన్ని గుర్తించి హేతువాద మానవవాద ఉద్యమం ప్రత్యేకంగా ఈ మతం సైన్స్ అనే అంశాన్ని పెట్టడం జరుగుతూ ఉంది. విస్తారంగా మన వాళ్ళు పుస్తకాలు రాసి, వీరన్న గారు పెద్ద పుస్తకం భారతీయ సంస్కృతి తత్వం అని చెప్పి తర్వాత మళ్ళీ ఇంకో పుస్తకం పెద్ద పుస్తకాలు రాసి గత మూడు వేలు నాలుగు వేల సంవత్సరాల చరిత్రలో వాళ్ళ భావాలు చార్వాకుల భావాలని కలిపి పుస్తకాలు రాయడం జరిగింది. ఆ చార్వాకులు అంటే మామూలు వాళ్ళకి ఎవరూ తెలియదు, మనుస్మృతి అంటే మామూలు వాళ్ళకి ఎవరూ తెలియదు అంటున్నారు మన వాళ్ళు డాక్టర్లు, ఇంజనీర్లు. మన ఆచారములు ఇంటి గడప దాటితే ఇంట్లో బయట మొత్తం కూడా మనుస్మృతి అమలు జరుగుతూ ఉంది. పెళ్లి కావాలంటే బ్రాహ్మణుడు రావాలి, బ్రాహ్మణ మంత్రాలు చదవాలి, ముహూర్తాలు చూడాలి, ఇల్లు కట్టుకుంటే హైటెక్ గృహప్రవేశానికి మంత్రాలు చదవాలి, ప్రతి దానికి చిన్న ఉద్యోగం వస్తే వాళ్ళు పేరు పెట్టాలి. మత ఆచారాలు, మత మనుస్మృతి ప్రభావం వల్ల ఈరోజు స్త్రీ పురుష సమానత్వం లేదు, పురుషుల్లో కూడా సమానత్వం లేదు. కులాల వల్ల, మతాల వల్ల పురుషులకు సమానులు కారు, అట్లాగే స్త్రీలు సమానులు కారు, స్త్రీలందరూ పురుషుల కంటే తక్కువ. ఇలాంటి సంస్కృతి అంతా కూడా నడుస్తూ ఉంది. ఇది ఏదో ఒక రోజులో మనం ఏదో చేస్తే పోయేది కూడా కాదు. మన భావ విప్లవ మార్గం అంటే మనుషుల భావాల్లో మార్పు కావాలి, వాళ్ళని సహేతుకంగా ఆలోచింపజేయాలి, ఒకరి నుంచి ఒకరికి భావాలు చేరాలని చెప్పి మన భావాలు జనంలోకి పోవాలని చెప్పి, పోవాలంటే మామూలు కింద స్థాయి వాళ్ళకి చేరాలంటే ముందుగా చదువుకున్న వాళ్ళు, ఆలోచించగల వాళ్ళకి మన భావాలు ఇచ్చినట్టయితే వాళ్ళు వాళ్ళ ఇళ్లలో, వాళ్ళ బంధువుల్లో, వాళ్ళ మిత్రుల్లో ఆ భావాలు ప్రచారం చేస్తారు, చెప్తారు. ఆ విధంగా ఈ పునర్వికాసం పెరగాలి, వికాసం పెరగాలనే ఉద్దేశంతో మనం ఈ టాపిక్స్ ని పెట్టుకుంటున్నాం. ఈ మతం సైన్స్ మీద ఏదైనా క్వశ్చన్స్ ఉంటే అడగండి, సమాధానం మనం ఎవరు ఎవరైనా చెప్తారు. ఉపన్యాసాలు.